హాయ్ అండి, welcome back to our channel. నేను మీ Lalitha Ramineni. ఇంట్లో రోజు వండుకునే రైసు ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి సింపుల్గా పొడిపొడిలాడుతూ టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీని 15 మినిట్స్లో కుక్కర్లో చేశాను. అది మీతో షేర్ చేస్తున్నాను. నేను ఈ బిర్యానీ కోసం హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఈ చికెన్లోకి చిన్న స్పూన్ తోటి, అంటే టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, దానితోటి 1.5 స్పూను సాల్ట్, 2 స్పూన్లు మిర్చి పౌడర్, 1 స్పూను పచ్చి ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ బిర్యానీ మసాలా తీసుకున్నాను. బిర్యానీ మసాలా లేకపోతే కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు. పెరుగు 3 స్పూన్లు ఉండే విధంగా చూసుకున్నాను. అదేవిధంగా 1 స్పూను అల్లం చిన్నులపాయ పేస్ట్ను కూడా యాడ్ చేసి అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టి కుక్కర్ వేడైన తర్వాత 3 స్పూన్ల ఆయిల్ని యాడ్ చేశాను. ఆయిల్ వేడైన తర్వాత 6 లవంగాలు, 2 ఇంచులు చెక్క, 4 యాలుకలు, 2 బిర్యానీ ఆకులను యాడ్ చేశాను. అదేవిధంగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 2 పెద్ద ఉల్లిపాయలను కూడా యాడ్ చేశాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేశాను. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న చికెన్ని యాడ్ చేశాను. 2-3 నిమిషాలు ఈ విధంగా చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే చికెన్లో నుంచి వచ్చే వాటరు ఆవిరైపోతాయి కదా, అందుకోసమని. అలా చేస్తేనే చికెన్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు నేను కొంచెం పుదీనాని, 4 పచ్చిమిరపకాయ ముక్కలని, 1 టమోటా ముక్కలను కూడా యాడ్ చేసి మూత పెట్టి ఒక 4-5 మినిట్స్ ఉడికించుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ వచ్చి మీడియం నుంచి హైలో ఉండే విధంగానే చూసుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాతకి నేను రైస్ని యాడ్ చేస్తాను. ఈ రైస్ వచ్చేసి 1 గ్లాస్ రైస్, అంటే 350 గ్రాముల రైస్ని తీసుకున్నాను. నేను చికెన్ని మ్యారినేట్ చేసినప్పుడే రైస్ని కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను, కానీ ఆ క్లిప్ మిస్ అయింది. 1 గ్లాస్ రైస్ తీసుకుంటే గ్లాసున్నర వాటర్ తీసుకోవాలి. అదేవిధంగా కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టి 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ను కట్టేసిన తర్వాత ఆవిరంతా పోయేదాకా వెయిట్ చేసి మూత తీయాలి. చూసారా, పొడి పొడిలాడుతూ బాగుంది కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఈ విధంగా సింపుల్గా కుక్కర్లో చికెన్ బిర్యానీని చేసుకోవచ్చు. నేను చేసిన ఈ బిర్యానీ, నేను చెప్పే ఈ విధానం మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.